హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని పీజీటెక్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, అక్క మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఇంతవరకు నేను బంగారమే కొనలేదని మన సిస్టర్ అడిగింది. సో తన కోసము టాప్ 10 గోల్డ్ సేవింగ్ టిప్స్ అయితే షేర్ చేస్తాను. మనము ఎన్ని రకాలుగా బంగారాన్ని కొనొచ్చు, అది 5 సవర్ల నుంచి 50 సవర్లు కావచ్చు, 100 సవర్లు కావచ్చు. మనము ఎలా ప్లాన్ చేసుకుంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళము లేదా ఆడపిల్లలు ఉండేటువంటి తల్లిదండ్రి ప్లాన్ చేసుకొని కొనాలంటే ఈ యొక్క 10 టిప్స్ ఖచ్చితంగా చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అందులో 1 by 1 మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అందుకని ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. టాప్ 10 గోల్డెన్ సేవింగ్ టిప్స్ అంటాను నేను. ఇవి గోల్డెన్ టిప్స్ అంటాను, ఎందుకంటే gold కోసం మనం పెట్టేటువంటి ఎఫర్ట్, ఆడుతూ పాడుతూ బంగారాన్ని కొనేటువంటి బెస్ట్ బెస్ట్ టిప్స్ అనమాట. సో నెంబర్ 1 వచ్చి ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండేది బంగారు రేటు భారీగా పెరుగుతా అన్నట్టు ఇవాళ gold ప్రైస్ వచ్చి 22K వచ్చి 9,075 రూపాయలు ఉంటే 24K వచ్చి 999 ఉందన్నమాట ఒక గ్రామ్ బంగారం ధర. యాజ్ యూజువల్గా సిల్వర్ వచ్చి 110 రూపాయలు అయితే ఉంది. సో మనకి gold ప్రైస్ పెరుగుతూ ఉంది. అట్ the same time తరుగులు, కూలీలు వీటన్నిటిని వేసి బంగారం కొనాలంటే తడిసి మోపిడవుతుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క షోరూంలో ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. సో మేము ఎలా gold కొనాలా, మాకు ఆర్నమెంట్స్ కావాలా అనుకునే వాళ్ళు వచ్చి gold ఆర్నమెంట్స్ కోసమే కనుకైతే ఫ్లెక్సీ gold స్కీమ్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఏ gold షాప్లో అయినా 11 మంత్స్ మాత్రమే స్కీమ్ రన్ అవుతా ఉంది. ఆర్బీఐ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము. అంతమించి స్కీమ్స్ పెట్టారు అంటే అవి మనకి కొంచెం మోసపూరితంగా ఉంటాయి కాబట్టి 20 నెలలు, 30 నెలలు అవైతే స్కీమ్స్ వేయకండి. 11 నెలల లోపల మనం కంప్లీట్ అయ్యే స్కీమ్ ఏదైనా యాడ్ ఆన్ money కావచ్చు, ఫ్లెక్సీ gold కావచ్చు, యాడ్ ఆన్ gold కావచ్చు, ఏ స్కీమ్ అయినా కూడా 11 మంత్స్ లోపల మనం 11 మంత్స్ కడితే 1 మంత్ వాళ్ళు పెట్టుకొని 12th month కానీ లేదా 13th month కానీ మన gold అయితే మనకి ఇస్తారనమాట. అట్లాంటి స్కీము నమ్మదగిన షాపులు, బెస్ట్ షోరూమ్స్ వాటిలో చూసుకొని మనం కరెక్ట్గా కట్టిన అమౌంట్ ఆన్లైన్ పేమెంట్ చేసినా కూడా ఆచితూసి స్లిప్లంతా జాగ్రత్త పెట్టుకొని gold రూపంలో మనం సేవ్ చేయాలా, లేదంటే మోసపోతాము. నెక్స్ట్ వచ్చి మనకి ఆఫర్లు ఇస్తూ ఉంటారు కదా, ఈవెన్ ఫ్లెక్సీ గోల్డ్లో కూడా ఇంత పర్సెంట్ వరకు మేము వెయ్యలేదు అని అంటారు. అది జాగ్రత్తగా గమనించాలి. మనం ఎత్తినటువంటి ఆర్నమెంట్కి వాడు 30%, 23% మేము 18% ఇస్తాం, మనం రిమైనింగ్ కట్టండి అనొచ్చు. సో ఎంత గోల్డ్కి అంటే ఎట్లాంటి gold మనం కొనుక్కోవాలనుకోవడం, దానికి ఎంత పర్సంటేజ్ విఏ ఉంది అవన్నీ చెక్ చేసుకుని దాన్ని తగ్గట్టు మనం అమౌంట్ డివైడ్ చేసుకుని గోల్డ్ చిట్ వేసాము అంటే లాస్ అవ్వమన్నమాట. So number 1 gold saving tip వచ్చి gold చిట్టే. మనం gold చిట్టు నమ్మదగిన షాప్లో వేసుకోవడం. సో మాకు ఇలాంటి నమ్మకాలు లేవు, ఎప్పుడు ఎలా జరుగుద్దో తెలియదు కదా, మేము పెట్టే ప్రతి రూపాయికి నాకు బంగారమే కావాలనుకున్నారనుకోండి, gold coins బెస్ట్ ఆప్షన్ అండి. అక్కడ వచ్చి gold కాయిన్స్లో ఓ అని మనమైతే మేకింగ్ అయితే పెట్టం, జిఎస్టీ అయితే పే చేస్తాం, ఏ gold కొన్నా జిఎస్టీ పే చేస్తాము. gold coins కొనేటప్పుడు డైయింగ్ ఛార్జెస్ అనేటివి ఉంటాయన్నమాట. డైయింగ్ ఛార్జెస్ అనేటివి తరుగు కూలీ కన్నా తక్కువే ఉంటాయి, 2% నుంచి 4% అలానే ఉంటుంది. ఇన్ కేస్ కొన్ని ఫెస్టివల్స్ ఆఫర్ అని కొన్ని gold షోరూమ్స్లో ఈవెన్ విఏ లేకుండా కూడా సేల్ చేస్తున్నారు. ఆ టైంలో మనం అమౌంట్ ఉన్నప్పుడు కొని పెట్టుకోవడం కానీ, రెగ్యులర్గా ఇన్కమ్ లేదు నేను నెల నెల కట్టలేను అనుకునే వాళ్ళు కూడా, సీజనల్గా వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా gold coins కొనుక్కోవడం the best ఆప్షనే అంటాను. నెంబర్ 3 వచ్చి మన దగ్గర ఓల్డ్ gold ఉంది, దాన్ని మనం వాడటం లేదు. సో దాని నుంచి కూడా మనము కొంచెం అమౌంట్ని ఎర్న్ చేయాలా, లేదా వచ్చినటువంటి ఎర్నింగ్లో నుంచి ఇంకొంచెం gold కొనాలా అంటే మన పాత బంగారాన్ని డిపాజిట్ స్కీమ్లో పెట్టడం అనమాట. మన ఓల్డ్ గోల్డ్ని డిపాజిట్ స్కీమ్లో కొన్ని బ్యాంకుల్లో పెట్టుకుంటున్నారు. పబ్లిక్ సెక్టర్ బ్యాంకులు ఎస్బీఐ కావచ్చు, ఇన్ వైశ్య కరూర్ బ్యాంక్ కానీ చాలా బ్రాంచెస్ చాలా బ్యాంకుల్లో పెట్టుకుంటున్నారు. కొన్ని బ్రాంచ్లో మేము పెట్టుకుంటామంటున్నారు, కొన్ని దగ్గరలో చెప్పట్లేదు. క్లియర్గా కనుక్కొని ఒకసారి తరువుగా చెక్ చేసుకొని ఎస్బీఐలో అయితే పక్కా పెట్టుకుంటున్నారండి. ఎస్బీఐ gold డిపాజిట్ స్కీమ్, మన దగ్గర gold కాయిన్సే ఉన్నాయి, వాటిని మనమైతే యూస్ చేయము. దాని నుంచి కూడా మనకి వడ్డీ రావాలా అనుకుంటే ఓల్డ్ గోల్డ్ని డిపాజిట్ చేసుకుని దాని నుంచి వడ్డీని ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. దాంట్లో షార్ట్ టర్మ్ పెట్టుకున్నాము అంటే మన gold మనకే రిటర్న్ వస్తుంది. 5 years పైన 6 years 12 years తర్వాత పెట్టుకున్నాము అంటే మన gold ఎంత లెక్క వాళ్ళు కౌంట్ చేసి దానికి ఇంట్రెస్ట్ ఇవ్వడంతో పాటుగా మనకి రిటర్న్ ఇచ్చేటప్పుడు అమౌంట్ కన్నా ఇస్తారు, లేదా gold మనం ఎంత పెట్టామో అంత gold అయినా మనకి కాయిన్స్ కడ్డీల రూపంలో రిటర్న్ వస్తుందన్నమాట. ఇది కాకుండా ఓల్డ్ గోల్డ్ని మనం ప్లెడ్జ్ పెట్టి కూడా ప్లెడ్జ్ ద్వారా వచ్చిన అమౌంట్తో gold కొనుక్కోవడం ఒక మెథడ్. ఇప్పుడు మనం gold స్కీమ్స్ కట్టుకుంటాం కదా, చిట్స్, అక్కడ gold price up and down అవుతూ ఉంటుంది. సో ఆ టైంలో మనం స్కీమ్స్ కట్టినప్పుడు నెల నెల ఎంతెంత gold ప్రైస్ ఉందో దాని ప్రకారం అక్యుములేట్ అవుతుంది. ఇట్లా కాదు, నాకు వచ్చేటువంటి అమౌంట్ని gold చిట్టు బదులుగా నేను gold ప్లెడ్జ్ కట్టుకుంటా, మనం లోన్ పెట్టేసుకొని ఆ వచ్చినటువంటి అమౌంట్ ఒకసారిగా gold తెచ్చేసుకుంటా, లేదు ఒకసారిగా కాకపోయినా ఒక 11 months deposit స్కీమ్లో పెట్టి తర్వాత gold తెచ్చుకుంటా, దీన్ని కట్టుకుంటాను. gold ప్రైస్ పెరిగినా కూడా నాకు ఏ రోజు నేను అమౌంట్ కడతాను దానికి లాక్ అయిపోతుంది అంటే gold ప్లెడ్జ్ పెట్టి కొత్త నగలు కొనటం ఒక మెథడ్ అనమాట. ఇవి కాదు ఇంకేదన్నా కొంచెం బెస్ట్ మెథడ్స్ ఏదన్నా ఉంటే చెప్పండి అనేసి అంటే ఆల్మోస్ట్ ఆల్ మన సేవింగ్స్ అమౌంట్ ఉంది కదా, సో ఐదర్ gold మనము తక్కువ అమౌంట్ నుంచి కూడా అంటే 100 రూపీస్ 200 రూపీస్ ఇట్లా మన దగ్గర ఎంత అమౌంట్ ఉన్నా కూడా మన ఇంట్లో నుంచి బయట పోకుండానే gold డిజిటల్ గోల్డ్ని పర్చేజ్ చేయటం. డిజీ gold తంగమైల్ నేను కూడా కడతా ఉన్నాను. మన దగ్గర ఎంత డబ్బులు ఎన్నిసార్లైనా కొనుక్కోవచ్చు, ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులకైతే మనం gold పర్చేజ్ చేసుకోవడం ఒక మెథడ్ అనమాట. ఇవి కాకుండా ఇంకేమన్నా మెథడ్స్ ఉందా అంటే, gold కొనాలంటే గోల్డే అక్కర్లేదు కదా, మన దగ్గర money saving challenges తీసుకోవడము, ప్రతి నెల వచ్చినటువంటి అమౌంట్లో నుంచి సేవింగ్స్ పక్కన పెట్టడము, మనకి ఎంత ఎర్నింగ్స్ ఉందో ఆ ఎర్నింగ్స్లో నుంచి ఒక 10%, 20%, 30% పక్కన పెట్టి ఆ 30%లో నుంచి కూడా gold కోసం ఒక పార్ట్ అమౌంట్ పక్కన పెట్టుకొని మనం gold
బుక్కులు తీసుకుని అంటే.
మనము ఫిక్స్డ్గా ప్రతి నెల ఇంత ఇన్కమ్ వస్తుంది, దాంట్లో నుంచి ఎంత పర్సెంట్ సేవింగ్స్లో పెడతాము అని ఆ సేవింగ్స్ పెట్టిన దాన్ని కూడా మనం డివైడ్ చేసుకొని డిపాజిట్ చేసుకోవడం అనమాట. అందులో ఒక పార్ట్ వచ్చి gold మీదే పెట్టడం. gold డిజిటల్గా కొనండి, ఫిజికల్గా కొనండి, లేదా gold చిట్టే కట్టుకోండి, gold ఆర్నమెంట్సే కొనండి, ఏదైనా కూడా వన్ ఆఫ్ the amount మన సేవింగ్స్ నుంచి gold కోసం డివైడ్ చేయటం. ఇవి కాకుండా ఇంకేదైనా మెథడ్స్ ఉందిరా అంటే మనం money saving challenges తీసుకోవడం అనమాట. అంటే 1 రూపీ కావచ్చు, 5 రూపీస్ కావచ్చు, 10 రూపీస్ కావచ్చు, లేదా 100 రూపీస్ అయినా కూడా ఒక 3 months, 6 months, 1 year అంటే money saving challenges తీసుకొని వచ్చినటువంటి అమౌంట్లో నుంచి కాయిన్ సేవింగ్స్ చేసినా కూడా 1 year మనం చేసినటువంటి కాయిన్ సేవింగ్లో వచ్చినటువంటి అమౌంట్తో 100 మిల్లీగ్రామ్స్ లేదంటే 500 మిల్లీగ్రామ్స్ ఎంత వస్తుందో అంత కాయిన్స్ నుంచి వచ్చినటువంటి అమౌంట్ gold కొనుక్కోవడం అనమాట. ఇవి కాకుండా మన పిల్లల బర్త్డేస్ అని ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ అమౌంట్ ఇస్తుంటారు కదా, సో ఇలా వచ్చిన అమౌంట్తో వాళ్ళకి ఆర్నమెంట్స్ కొనివ్వడం కానీ, gold ఆర్నమెంట్స్ కాదు వాళ్ళకి ఏదో పెద్ద అయినాక పెద్ద నగగా కొనుక్కోవాలన్నా కూడా gold coins లాంటివి కొనిపెట్టుకోవడం అనమాట. ఇవి కాకుండా మన ట్రెడిషన్లో ఫెస్టివల్స్ మంచిగా వస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా పోయిన అక్షయ తృతీయ కానీ, నెక్స్ట్ దివాళీ కానీ, ప్రతి అకేషన్కి gold కొంటానే ఉంటాం అనమాట. ప్రతి ఫెస్టివల్ మెయిన్గా దంతేరాస్ కానీ, దివాళీ కానీ, అక్షయ తృతీయ కానీ, గురు పుష్యమి కానీ, ఇట్లాంటి వాటికి మినిమము సంవత్సరానికి ఒక 4-5 నెలలు ఈ ఫెస్టివల్స్ వస్తాయన్నమాట. ఆ ఫెస్టివల్స్లో తక్కువలో తక్కువ 100 మిల్లీగ్రామ్స్ నుంచి హాఫ్ గ్రామ్ వరకు gold కొనేటట్టు టార్గెట్ పెట్టుకొని మనం gold కొన్నాము అనుకోండి, మనకి తెలియకుండానే gold అనేది పోగవుతుంది అనమాట. సో ఐదర్ ఆర్నమెంట్స్గా కొనుక్కున్నా, లేదా చిన్న నగలు కొనేసుకున్నా, లేదా కాయిన్స్ కొని పెట్టుకున్నా, ఇట్లా కాదు నేను డిజిటల్గా కొనుక్కుంటాను అంటే బాండ్స్ రూపంలో, ఈటీఎఫ్ రూపంలో, మ్యూచువల్ ఫండ్స్ రూపంలో కానీ మనం గోల్డ్ని అయితే కొని పక్కన పెట్టుకొని, మనం gold ఎందుకోసం కొంటున్నాము, ఆడపిల్లలు కనుకైతే మన ట్రెడిషన్లో ఖచ్చితంగా మనం బంగారం పెట్టి అయితే పంపిస్తాం అనమాట. ఆడబిడ్డకి ఒక భరోసా ఇస్తాము, ఒక ధైర్యం ఉంటుంది, ఏదైనా అత్యవసరం వస్తుంది, ఆపత్కాలంలో ఎవరి దగ్గర చేయజాపాల్సిన అవసరం ఉండదు.
లేదు వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్ కావాల్సి వస్తుంది, లేదా వాళ్ళ సెటిల్మెంట్ కోసం కావాల్సి వస్తుంది, ఒక బిజినెస్ పెట్టుకోవడానికి కావాల్సి వస్తుంది. ఇట్లాంటి వాటికి ఎవరి దగ్గర చేయి జాపకూడదు. మన యొక్క సొసైటీలో ఒక స్టేటస్ లాగా కూడా భావిస్తాము. ఇంకొకటి సెక్యూరిటీ ఫీలింగ్ ఒకటి. మనకి ఏదైనా అవసరం వచ్చినా ఆపదొచ్చినా ఎవరి దగ్గర అప్పు కోసం చేయి జాపకుండా మన బంగారం ఉంటే ప్లెడ్జ్ పెట్టుకోవడము, లేదా మనం ఒక పెద్ద ఆస్తి కొనాలన్నా ఫస్ట్ మూలనేది మన ఇండియన్స్ అందరికీ బంగారమే అంటాను. సో ఇలాంటి బంగారం మనం కొన్ని పెట్టుకోవడం వల్ల నష్టపోము. ఈవెన్ మనం ఇలా కొనుక్కోవడం వల్ల చాలా అంటే చాలా మనకి రోజు రోజుకి మారుతున్న gold ప్రైస్ వరకు మన దగ్గర మినిమం 100 రూపీస్ ఉన్నా కూడా gold అనేది మనం ఇన్వెస్ట్మెంట్లో పెట్టచ్చు అనమాట. ఏదో స్థలము పొలము కొనాలంటే 100 నుంచి కొనలేం కదా. ఎక్కడన్నా మనము ఫ్లాట్లు ఇట్లాంటివి కొనుక్కోవాలంటే తక్కువ అమౌంట్తో రావు, అది లక్షలు కోట్ల వ్యాపారంగా జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళు దాచుకోగలిగేది వాళ్ళ ఆర్థికంగా ఒక స్థిమితంగా ఉండడానికి, లేదా ఇన్ ఫ్యూచర్లో మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు అమ్ముకోగలిగేది కూడా చేతుల్లో లిక్విడ్గా ఉండేది డబ్బు తర్వాత బంగారమే. కాబట్టి అంతో ఇంతో పెట్టుబడిగా మనం ఎన్ని రకాల సేవింగ్స్ చేసినా ఒక పార్ట్ వచ్చి బంగారంలో ఇన్వెస్ట్ చేసాము అంటే మనకి అవసరానికి ఫస్ట్ ఆదుకునేది కూడా బంగారమే కాబట్టి ఖచ్చితంగా మనకి యూటిలైజ్ అవుతుందండి. సో అందుకోసమని మనము డైలీ చేసేటువంటి ఖర్చులు ఉంటాయన్నమాట. అంటే ఎక్స్పెండిచర్స్ ఉంటాయి కదా, ఏదో ఒక ఖర్చు, లేదా టీ ఒక 4 సార్లు తాగుతూ ఉన్నారనుకోండి, ఒక్కసారి స్కిప్ చేసి పక్కన పెట్టిన ఆ అమౌంట్ నుంచి కూడా మనకి రోజుకు ఒక 10-20 రూపాయలు పక్కన పెట్టిన నెల పెడితే 300-600 అవుతుంది. ఒక 2 నెలలు ఆడబెట్టామంటే 100 మిల్లీగ్రామ్స్ gold కాయిన్ అయితే వస్తుందన్నమాట. సో అలా మన వేస్ట్ ఖర్చుల నుంచి కూడా పెట్టినటువంటి అమౌంట్ ఒకటి. కొంతమందికి వచ్చి షాపింగ్ పిచ్చి ఉంటుంది అలాంటి వాళ్ళకి, అది అక్కడికి వెళ్ళేంత వరకు ఒక్క డ్రెస్సే కొంటామని పోతారు, ఆడికి పోయినానికి వచ్చి 2-3 డ్రెస్సులు ఎత్తుకొచ్చేస్తాం అనమాట. సో ఇలా చేసినప్పుడు మనం ఏం చేయాలంటే ఒక పెనాల్టీ కింద నేను ఈ తప్పు చేశాను ఇంకోసారి ఇలా చేయకూడదు అని కాంపెన్సేషన్గా ఫైన్ అమౌంట్ అంటాం కదా, అలాంటి అమౌంట్ వేసేటందుకు ఒక హుండీలా పెట్టుకోండి అనమాట. సో మనం ఏదైనా తప్పు చేసాము, ఇది చేయకూడని పని మనం చేసామన్నప్పుడు ఒక ఫైన్ కింద అమౌంట్ పెట్టుకుని అలా వచ్చిన అమౌంట్తో gold కాయిన్ ఏదో ఒకటి కొన్నామనుకోండి, దాన్ని చూసినప్పుడంతా ఇంకొకసారి ఈ పని చేయకూడదు అనేసినని మనం ఒక మోటివేషన్గా ఉంటుంది. నెక్స్ట్ మనం అనుకుంటాం కదా, మాకిద్దరు ఆడపిల్లలు ఉన్నారు, సరే ఒక 50 గ్రాములు 50 సవర్లు 100 సవర్లు బంగారం కొనుక్కోవాలా, నేను ఎలా స్టార్ట్ చేయాలా, నాకు చిన్నపిల్లలు ఉన్నారు, మాకు ఇప్పుడే లైఫ్ బిగిన్ స్టార్ట్ అంటే లైఫ్ బిగిన్ చేసాము, మాకు అసలు సేవింగ్స్ ఎలా చేయాలో కూడా తెలియదు, ఎందులో పెట్టుబడి పెట్టాలా, ఒకే రకమైన పెట్టుబడి పెట్టాలా, ఇన్ని అయితే డౌట్లు అయితే అడిగింది ఒక సిస్టర్ నన్ను. సో తనకి ఈ 10 మోర్ దెన్ 10 అయితే చెప్పేసాను నేను. ఈ 10ఇంట్లో ఏది యూస్ఫుల్ అనిపిస్తుందో, ఎలా పెట్టుబడి పెట్టచ్చు అనుకుంటుందో, లేదా ఇన్కేస్ తన దగ్గర ఇప్పుడు ఒక 10 గ్రాములు బంగారం కొనే స్తోమతుంది అంటే కొనేసిన తర్వాత నెక్స్ట్ నెల నెల ఇంత అమౌంట్ కట్టుకోగలుగుతాను అంటే తనకి క్యాపబుల్ ఉంటే దాన్ని ప్లెడ్జ్ పెట్టేసుకొని ఈ యొక్క నెల నెల కట్టే అమౌంట్ ప్లెడ్జ్ని ఇడిపించుకుంటా ఈ యొక్క ప్లెడ్జ్ పెట్టంగా వచ్చిన అమౌంట్ కొత్త బంగారం కొన్ని పక్కన పెట్టుకోవడం. ఈజీగా ఎక్కువ బంగారం పోగేసుకోవాలంటే నేను ఫాలో అయ్యేటువంటి ఈ యొక్క టిప్ అయితే ఇదే అనమాట. నా దగ్గర పాత బంగారం ఉంటుంది. అదే మనము ఒకప్పట్లో హాల్ మార్కింగ్ లేకుండా gold కొని ఉంటాం కదా, పాత నగలు, అవి చూసేందుకు సెంటిమెంటల్గా ఉంటాయి, మార్చేదానికి ఒప్పదు, వేసుకునేదానికి పనికిరావు. ఇట్లాంటి వాటిని మార్చామనుకోండి చాలా లాస్ అవుతాం అనమాట. ఇట్లాంటి ఓల్డ్ gold 18 క్యారెట్స్ కానీ 22 క్యారెట్స్ కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటిని మార్చకండి. అట్లాంటి వాటి ద్వారా ప్లెడ్జ్ పెట్టి వచ్చినటువంటి అమౌంట్తో ప్యూర్ gold 24 క్యారెట్స్ కానీ 916 కానీ కొన్ని పెట్టుకొని మనం వాడుకోవచ్చు. ఈ బంగారము మనకి ఎవరి దగ్గర చేజాసి డబ్బులు తీసుకోవడం కానీ లేదా gold చిట్టు కట్టాల్సిన అవసరం లేకుండా gold చిట్టు కట్టేటువంటి అమౌంట్ని ఈ యొక్క పాత నగల్ని కట్టి ఇటు నిడిపించుకోవడమే అనమాట. సో gold ప్రైస్ మారుతున్నా కూడా ఇట్లాంటి మన దగ్గర పాత నగలు ఏమన్నా ఉంటే మార్చేస్తాము, ఇచ్చేస్తాము. కొంతమందికి ఇంకో ఫ్యాషన్ ఉంటుంది, 6 నెలలు వాడడానికి ఇది అవుట్డేటెడ్ ఫ్యాషను, లేదా చిన్న లింకు గట్రా ఏదైనా జారింది అనుకోండి, ఇది పోయింది, దీన్ని వెల్డింగ్ అంతా మేము సెట్ చేసుకోము, దీన్ని మార్చేస్తామంటారు. అలా మారిస్తే చాలా చాలా లాస్ అవుతాయి. ఇంకొకళ్ళు వచ్చి స్టోన్స్ లేకుండా ఎక్కువగా ఆ నగిషి వర్క్ అని టెంపుల్ జ్యువెలరీ అని ఫుల్ స్టోన్స్ నిలువు కొంటా అంటారు. దాంట్లో వాళ్ళు gold ప్రైస్ కన్నా వేస్టేజ్ ఎక్కువ వేస్తారు, స్టోన్ చార్జెస్ ఎక్కువ ఉంటాయి. రిటర్న్ చేసినప్పుడు హాఫ్ ఆఫ్ the amount కూడా రాదనమాట. సో మనము ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం కొంటున్నాము, ఫ్యూచర్లో మనకి ఒక అవసరాన్ని పనికి రావాలా అనుకునే వాళ్ళు మాత్రం ఇట్లాంటి నగలు జోలికి పోవద్దు. సో ప్యూర్ gold అంటే ఏ క్వాలిటీ ఉండేది, 22 కొన్నా 916 కొన్నా హాల్ మార్క్ లోగోతో ఎంత మేరకు ప్యూరిటీ ఉంది, హాల్ మార్క్ ఉందా లేదని చెక్ చేసుకొని కొనుక్కోండి. లేదంటే హాల్ మార్క్ వేయలేదంటే దాంట్లో కలపాల్సినటువంటి లోహాలు వేరేటి కలుపుంటారు, డేంజరస్ కెమికల్స్ కానీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా హాల్ మార్క్ చెక్ చేసుకుని హాల్ మార్క్ వేయించుకొని, ఈవెన్ 18 క్యారెట్స్ కూడా హాల్ మార్క్ అయితే ఉంది. సో ఎట్లాంటి ప్యూరిటీ ఉండే హాల్ మార్క్ వేసారని చెక్ చేసుకుని అయితే gold యూజ్ అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బై, సీ, నమస్తే.